వెల్కమ్ టు న్యూస్ చదువుతున్నది కుమార్ నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ న్యూస్ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి సోము అనిల్ కుమార్ రెడ్డి ప్రచారంలో పాల్పంచుకునేందుకు నెల్లూరు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు మరియు నెల్లూరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి ఈ ప్రచారంలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజల సమస్యలను తెలుసుకున్నారు అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్ట్ పూర్తి కాలేదని అవి మేము అధికారంలోకి రాగానే త్వరగా పూర్తి చేస్తామని మెట్ట ప్రాంతంగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తామని వారు పేర్కొన్నారు అలాగే నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ రావాలని నియోజకవర్గ ప్రజలకు వారు తెలియజేశారు ఈ ప్రాంతంలో పూర్తి పూర్తి కావాల్సినటువంటి నీటి పారుదల కాలేదు అరవై శాతం మాత్రమే పూర్తయి ఉన్నాయి మరి ప్రభుత్వం ఈ నీటి పారుదల వ్యవస్థని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం మూలంగా రైతులు చాలా కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారు మరి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చాలా స్పష్టంగా ప్రజలకి హామీ ఇస్తున్నాము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వంలో మరి రైతులకు రుణమాఫీ చేసేందుకు సత్వరం చర్యలు తీసుకోవటమే కాకుండా రైతులు పండించినటువంటి పంటలకు సరి అయినటువంటి మద్దతు అనేది రైతులకి ఒక హక్కుగా వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడాను రైతుల సంక్షేమం కోసం రైతుల కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తున్న పార్టీ కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి పెట్టాలంటే వారి జీవితాలు బాగుపడాలంటే అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా అలాగే పెద్దలు మాజీ కలెక్టర్ రాజు రాజుగారు పార్లమెంట్ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఈ ఉదయగిరి ప్రాంతానికి రావడం జరిగింది ఈరోజు పోటీ ప్రాంతీయ పార్టీలు రెండు ప్రాంతీయ పార్టీలు ఒక జాతీయ పార్టీ మధ్యన జరుగుతుంది ఈరోజు ప్రజలు గమనిస్తే సేవ చేసే వ్యక్తి ఒక పక్క దళుకులు ఒక పక్క పోరాటం సాగుతుంది రాజకీయాలంటే సూ సూట్ కేసులు తేవడం రాజకీయాలు చేయడం ప్రజాసేవ చేసే వాళ్ళు కరువైపోయారు ప్రజలు సేవ చేసే వ్యక్తులు కూడా గుర్తింపు కరువైంది ప్రజల్ని చైతన్యవంతులు చేయాలనే ఒక ఉద్దేశంతో గతంలో కలెక్టర్గా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ జిల్లాకి అందించినట్టు నాలుగు సంవత్సరాలుగా ప్రతి పేదవాడి కోసం పనిచేసినటువంటి కొప్పుల రాజుగారు లాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టింది మీకు మత్సుగా రెండు ఉదాహరణలు చెప్తాను రాజుగారు పేదవాడి కోసం పట్టాలు ఇచ్చిన అక్షర జ్ఞానం నేర్పించిన అక్షర ఉద్యమం పేరుతో ఏడు లక్షల మందికి అక్షర జ్ఞానాన్ని కలిగించాడు ఈ జిల్లాలో అని చెప్పి చెప్పక తప్పదు దాన్ని నేను డ్రైవ్ చేసేదానికి కొంతమంది యువకుల్ని ఆరు లక్షల మందిని డెబ్బై వేల మందిని వ్యక్తులందరినీ కూడా వాలంటీర్లుగా పెట్టి దీన్ని మహాయజ్ఞంగా నిర్వర్తించిన వ్యక్తి రాజుగారు ఇవన్నీ కూడా చిన్న వయసులోనే ఆనాడు పేదవాడు చదువుకుంటేనే ఆ ఇల్లు బాగుపడుతుంది పేదవాడు బాగుపడితేనే ఆ బిడ్డలు బాగుపడితేనే ఆ కుటుంబం బాగుపడుతుందనే ఒక సంకల్పంతో ఒక మంచి నిర్ణయంతో తీసుకున్న నిర్ణయం దేశం మొత్తం మీద కూడా మన జిల్లా వైపు చూసేటట్టు చేసినటువంటి వ్యక్తి ఆయన ఈరోజు ఇది ప్రజలకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది ప్రజల్లో ఒక చైతన్యం తేవాల్సిన అవసరం ఉంది పేదవాడికి అరెకరా పట్టా ఇచ్చిన కార్యక్రమాన్ని ఆ శ్రీకారం చుట్టాడు భూములు కొనుగోలు చేసి భూమి లేని నిరుపేదకి అరెకరా భూమి ఇచ్చినటువంటి వ్యక్తి రాజుగారని చెప్పి నేను తెలియజేస్తున్నాను అది కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో అధికారం పోయిన తర్వాత కాంగ్రెస్ రాహుల్ గాంధీకి సన్నిహితంగా ఉండి దేశంలోనే ఎన్నో యాక్టులు తెచ్చిన దాంట్లో మనకి ఆయన ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి సాధ్యమైనంత వరకు ఈ ఉదయగిరి ప్రాంతానికి ఉన్నటువంటి సమస్యల్ని కానీ వీటన్నింటినీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి విలేజ్లో ప్రతి పంచాయతీలో ప్రతి కోణంలో ప్రతి చోట సమస్య ముఖ్యంగా అయితే రహదారుల సమస్య అయితే చాలా దారుణంగా ఉంది ఈ ముప్పై నలభై సంవత్సరాల నుంచి రహదారులు ఇలాగే ఉన్నాయని చాలామంది చెప్తున్నారు మనం చెప్తున్నాం జరుగుతూనే ఉంది ఏదేమైనా మనం చెప్పుకోవడం కన్నా కూడా సాధ్యమైనంత వరకు దీన్ని మార్పు తీసుకొస్తే చాలా బాగుంటుందనేది నా ఉద్దేశం అలాంటి మార్పు కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని ప్రజలందరికీ తెలుసు మరలా కూడా మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం కానీ ఇచ్చినట్లయితే ఎందుకు అవకాశం ఇవ్వమని అడుగుతున్నానంటే ఇప్పటికే మీరు రెండుసార్లు ఒకసారి టీడీపీకి ఒకసారి జగన్ పార్టీకి ఓట్లేశారు ఒకసారి టీడీపీకి ఓట్లేస్తే ప్రత్యేక హోదా నాకు వద్దు స్పెషల్ ప్యాకేజీ అని చంద్రబాబు నాయుడు గారు అడగడం జరిగింది మరి ఆయన ప్యాకేజ్ అయితే చేంజ్ చేశాడో తెలియదు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికీ మ్యాక్సిమం సీట్లు ఇస్తే నేను మెడల్ నుంచి లేస్తాను ఏం చెప్పిండు మరి మొత్తానికి వీళ్ళిద్దరు అయితే ఆయన వచ్చేసిండు బీజేపీ మోడీ గారు ఏదేమైనా భారతదేశంలో అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా ఇందిరమ్మ రాజ్యం ఎందుకంటే ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అలాంటి నాయకురాలు అలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఈ ప్రత్యేక హోదా నుంచి వామపక్ష మంత్రులు తప్ప ఆ రోజు ఎవ్వరూ కూడా మాట్లాడలేదు వాళ్ళు మాత్రమే వద్దన్నారు మిగిలిన ఈరోజు గెలిచి అధికారంలో ఉన్నవాళ్ళు అపోజిషన్లో ఉన్నవాళ్ళు మాత్రం సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వాళ్ళ అనుకూలతని బట్టి నటించారే తప్పితే నిజాయితీగా ఏ రోజు చెప్పింది లేదు మరి అలాంటి పరిస్థితులు ఈరోజు వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది మరి మ్యాక్సిమం భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు అలాంటి శుభతరుణంలో ఈ ఉదయగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా కానీ ఎగరేయగలిగితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగితే ఇవాళ్ళ మనం చూస్తున్నటువంటి నీటి బాధ అది సాగునీరు కావచ్చు లేదంటే తాగునీరు కావచ్చు రోడ్లు కావచ్చు దీంతోపాటు మీ అందరికీ మాటిస్తున్నారు దీంతోపాటు మీ అందరికీ మాటించేటువంటి అంశం ఏంటంటే మ్యాక్సిమం ఈ ఉదయగిరి అనే కాన్సెప్ట్ని జిల్లా వైపుకి తీసుకెళ్ళడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నియోజకవర్గ ప్రజలకి మాటిస్తూ గెలవు తీసుకుంటాను జై హింద్ జై కాంగ్రెస్ ఇది ఒకటి